Welcome to YSM news. Nidamarru మమ్ న్యూస్. ఫిబ్రవరి 16 శుక్రవారం మండల కేంద్రంలో గ్రామీణ భారత్ బంద్. నిడమర్రులో సిఐటియు కార్మిక కర్షక రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు నిడమర్రు, బోనపల్లి, నిద్రకొలను గ్రామాలలో ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, విద్యా సంస్థలు, కార్మిక సంఘాల కార్యకర్తలు మాయించి వేశారు. గ్రామీణ భారత సమ్మె నిర్వహించారు. అనంతరం నిడమర్రు మెయిన్ రోడ్ లో కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు ఇస్తూ ప్రదర్శన చేశారు. నిడమర్రు 3 రోడ్లు కూడా సభ జరిపిన నిరసన నిర్వహించారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు నారపల్లి రమణారావు మాట్లాడుతూ కార్మిక ప్రైవేటీకరణ వ్యతిరేక విధానాలపై కార్మిక సంఘాలు వ్యతిరేకించాలని ఈ కార్యక్రమంలో anganwadi workers, mid day meals, building కార్మికులు పాల్గొన్నారు. రైతు నాయకులు కోన శ్రీనివాసరావు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు గరవ సత్యనారాయణ, కంచ వరప్రసాద్, లావేటి చంద్రరావు, కానూరు రాజు, ఎస్ ధనలక్ష్మి, పి అన్నామణి, ఎం నాగలక్ష్మి, అరుణ, కొరడ రమణ, కమిలి నాని తదితరులు పాల్గొని మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక విధానాలను పరిష్కరించాలి. కార్మిక సంఘాల సమస్యలను పరిష్కరించాలి. కార్మిక సంఘాల సమస్యలను వర్ధిల్లాలి. కార్మిక రైతు సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల రైతు సంఘాల ఐక్యత, కార్మిక కర్షక రైతు సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కార్మిక కర్షక రైతు సంఘాల ఐక్యత. దగ్గరికి వచ్చాం తీసి చేయాలన్నమాట. రైతులు పండించే గిట్టుబాటు ధరను పంటకు పరిష్కరించాలి. అంగన్వాడీ వర్గ సమస్యలను కాపాడాలి. కార్మిక చట్టాలను కాపాడాలి. కార్మిక చట్టాలను కాపాడాలి. కార్మిక చట్టాలను కాపాడాలి. కార్మిక చట్టాలను ఉపసంహరించాలి. కార్మిక చట్టాలు జీవో అమలును ఉపసంహరించాలి. కార్మిక చట్టాలు జీవో అమలును వ్యతిరేకించాలి. కేంద్ర ప్రభుత్వ మద్దతు వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలి. కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను పరిష్కరించాలి. కార్మిక సంఘాల సమస్యలను పరిష్కరించాలి. కార్మిక సంఘాల సమస్యలను వర్ధిల్లాలి. కార్మిక రైతు సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల రైతు సంఘాల ఐక్యత, కార్మిక కర్షక రైతు సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కార్మిక కర్షక రైతు సంఘాల ఐక్యత. దగ్గరికి వచ్చాం.
తీసి తీయాలన్నమాట. సోదరి
రైతుల మీద నల్ల చట్టాలు కేంద్ర ప్రభుత్వం పెట్టింది. ఈ రోజు ఆ ఢిల్లీలోని మొత్తం 1300 రోజులు, 13 రోజులు సమ్మె చేశారు. కానీ 13 నెలలు చేస్తే 700 మంది అమరులయ్యారు. ఈ చట్టాలు తీసామని చెబుతాకి టాటలతో ఆటలతో తొక్కించారు. అలాగే ఒక ఎంపీ కొడుకు మన రైతుల మీద టాటలతోని 7గురిని చంపేశాడు. కానీ కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టు చూసింది తప్ప ఆ మంత్రి కొడుకుని అరక్షార్థం కానీ శిక్షార్థం కానీ ఏమీ లేదు. ఏంటంటే రైతులంటే దేశానికి ఎన్న ముక్కని చెబుతారు, రైతులేందా రాజ్యం లేదని చెబుతారు. కానీ ఈ ప్రయోగాలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అంతా రైతుల మీదే ప్రయోగిస్తుంది. కానీ దానికి నిరసనగా మనం ఈరోజు స్టేట్ వైడ్గా కేంద్ర ప్రభుత్వ విధానాలు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వ విధానాలుగా మనం బంద్ జరిపించాం. కానీ ఇంకా ఉధృతంగా జనాలు రోడ్డు ఎక్కితేనే రైతులు ఈ సమస్యలు కీరాము. కానీ ఏంటంటే వాళ్ళు ఏదో చేస్తున్నారో చెందుతున్నారు, మనం ఏదో చూస్తున్నాం చూస్తే రేపొద్దున్న అన్ని రంగాల్లో పనిచేసి వర్కర్లకేంటి ఎంప్లాయీలకు కూడా ఈ సమస్య ముందుకి వస్తుంది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ విధానాలు. కానీ అందరూ సహకరించి రోడ్డు ఎక్కితే సమస్య ఏదనేది పరిష్కారాలు 42 రోజులు సమస్య పరిష్కారానికి పోరాటం చేస్తే సక్సెస్ అయింది. 42 రోజులు నిలబడ్డారు. కానీ దానికి వెనకాల ఈ ఎర్రజెండా సిఐటి నాయకత్వం అండగా ఉండి కార్యక్రమం ఎలాగ జరిపించింది కాబట్టి సక్సెస్ అయ్యాం. అలాగే రంగాల్లో సరే కార్మిక రంగమే ఏమనుకున్నారంటే మేము ఏదో రెండు ఫైల్ ఎట్టుకు వెళ్తున్నాం, ఆఫీసులో కూర్చుంటున్నాం, మేము అయ్యే ఆఫీసులో ఉన్నారు. ఎవరో కాదు, అందరూ కార్మికులే. కానీ అది గుర్తుంచుకొని ఏ ఎంప్లాయ్ అయినా కూడా అది ఏదో సంగతి అనుమానం సంగతి పెట్టుకొని సిఐటి అండగా ఉంది కాబట్టి సిఐటి అండతో మన కార్యక్రమం అర్థం చేసుకోవాలి. కానీ ఏంటంటే ఏదో చెప్పారు మనం ఎందుకు వెళ్ళాలి, ఏదో ఏమీ అవ్వదు. మీకు ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా ఎర్ర జెండా అండగా ఉంది కాబట్టి ఏ సమస్య అయినా తేల్చుకోవచ్చు, ఏ సమస్యకైనా అండగా ఉంటాం. కాబట్టి ఈ కాంచైనా ఎవరైనా సరే సిఐటి పిలిపివ్వగానే అందరూ వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నాగేశ్వరరావు గారు మాట్లాడతారండి.
కామ్రేడ్ మిడ్ డే మీల్స్ వాళ్ళు 2 నిమిషాలు మాట్లాడాలి.
హలో, మరి నిడమర్రు నెంబర్ 1 స్కూల్లో వంటలు చేస్తామండి. నా పేరు మైలవరపు నాగలక్ష్మి అండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు మాకు మిడ్ డే మీల్స్ వర్కర్స్కి 10,000 చేస్తాను అన్నారండి. అతను అంటమే కానీ మాకు అమలు చేయలేదు. మాకు నెలకు 3,000 అండి. రోజుకు 100 రూపాయలు పడింది. ఒక్కో పిల్లకి 5 రూపాయలు. 5 రూపాయలైనా ఆ జగన్మోహన్ రెడ్డి గారు బోల్డ్ అన్ని వెరైటీలు రోజుకో రకం పెట్టాడండి. మాకేం గిట్టుబాటు అవ్వట్లేదు. చాలామంది మీకు గిట్టుబాటు అయిపోతే మానేయవచ్చు కదా అంటున్నారు. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారండి, వాళ్ళు గిట్టుబాటు అవ్వకపోతే మానేస్తున్నారా? ఇవాళ కదా రేపు పెంచుతారని ఎదురు చూస్తున్నారు. అలాగే మేము ఎదురు చూస్తున్నాం. మేము కష్టపడుతున్నాం, పొయ్యిల కాడ మాడిపోతున్నాం. అయినా సరే మా కష్టం అతను గుర్తించలేదు.
గుర్తించలేదు కాబట్టి మాకు 10,000 జీతం ఇస్తూ 10 రూపాయలు చేయాలి, ఒక్కొక్క పిల్లకి 10 రూపాయలు చేయాలని మేము కోరుతున్నాం. మా వెనకాల రమణ గారు ఉన్నారు కాబట్టి మా వెనకాల ఉండి పోరాడుతున్నారు. అసలు పోరాడినా అసలు గుర్తించలేదండి. మమ్మల్ని గుర్తించాలి. మాస్టర్లు మట్టుకి మాస్టర్లు అండి, సిఆర్టీ అండి, మాస్టర్లు మట్టుకి మాస్టర్లు, ఇలా చేయాలి అలా చేయాలని మాకు ప్రతి ఒక్కరికి మాకు వంగి వంగి మేము నమస్కారాలు చేయవలసి వస్తుందండి. మా కష్టం గుర్తించి ప్రభుత్వం మాకు నెలకు 10,000 జీతం ఇవ్వాలి. మాకు ఒక్కో పిల్లకి 10,000 10 రూపాయలు చెయ్యాలి. మాకు మేము పొయ్యిల కాడ మారిపోతున్నామండి, చేతులు కాలిపోతున్నాయి. మాకు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటిగా అసలు వంట చేసుకుంటాడా, భార్య బిడ్డలరా ఎంత అవుతుందో ఖర్చు అసలు తెలియదండి. మా ఖర్చు కూడా గుర్తించాలి. ఒక్కో పిల్లకి పెట్టేయండి అంటారు, ఒక్కో పిల్లకి 100 గ్రాములు బియ్యం అక్కడ కడుపు నిండా పెట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి పెడతాం? మా గుర్తింపు అతను చూసి మాకు నెలకి 10,000 జీతం పెంచాలి, ఒక్కో పిల్లకి 10 రూపాయలు చేయాలి, అమలు చేయాలని. ఏ పార్టీ రానండి, ఓట్లు ఎలక్షన్కి వస్తారు, అడుక్కుంటారు, ఆ కాసేపు ఓట్లు వేసేదాకా చూస్తారు, తర్వాత మా మొఖాలు చూడరు. ఈ బట్టి ఏ పార్టీకి వచ్చినా సరే మా కష్టం గుర్తించి మాకు నెలకు 10,000 చేసి 10 రూపాయలు పిల్లలు చేస్తేనే మేము ఎవరికైనా ఓటు ఎదురుకొస్తాం, వేస్తాం. అది తర్వాత రమణ గారు మాట్లాడతారండి.
కామ్రేడ్స్ వర్కర్స్ కూడా వాళ్ళ సంస్థల పైన మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నాగమన్న గారు రండి, మీ వారిని చూస్తున్నారు. ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. భారత గ్రామీణ సమ్మె జరపాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్రంలో ఉన్న కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, అలాగే వ్యవసాయ కార్మిక సంఘాలు సంయుక్తంగా ఇచ్చిన పిలుపును జయప్రదం చేయడం కోసం ఈరోజు నిడమర్రు మండలంలో ఈ సమ్మె జరుగుతుంది. ఉదయం నుంచి కూడా ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలను మూయించడం జరిగింది. ఇప్పుడు నిరసన కార్యక్రమం జరిగి నిడమర్రు మనం ఈ మూడు రోడ్ల కూడల్లో ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కార్మికుల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తుంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం వ్యవసాయాన్ని కార్పొరేట్లు కట్టబెట్టడం కోసం నల్ల చట్టాలను తయారు చేసింది. ఆ నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ రైతులు సుమారు 13 నెలల పాటు అక్కడే ఉండి, అక్కడే తిని, అక్కడే పడుకొని నిరాహార దీక్షలు చేశారు. మరి ఆ సమ్మెకి ప్రభుత్వం దిగొచ్చి ఈ నల్ల చట్టాలను రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. హామీని మరి కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు పూర్తయినప్పటికీ ఈ రోజుకి కూడా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసింది. మరి దేశానికి ప్రజలకి తిండి పెట్టిన రైతుల్ని ప్రభుత్వం నిన్న మొన్న మీరు ఢిల్లీలో చూసారో లేదో మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ధర్నా చేస్తున్న వాళ్ళకి శత్రు దేశం అయితే దాడి చేస్తామో, ఒక దేశానికి దేశానికి యుద్ధం ఎలా వస్తుందో ఆ యుద్ధాన్ని రైతుల మీద దాడి చేయడం జరిగింది.
ఇది చాలామంది రైతులు, చాలామంది మీరంతా కూడా టీవీల్లోనూ, ఫేస్బుక్లోనూ కూడా, యూట్యూబ్లో కూడా చూసుంటారు. మరి ఇంత అమానుషమైన ప్రభుత్వం బీజేపీ గుళ్ళకి కట్టడానికి తీసుకున్న ఆ ఇంట్రెస్ట్ మరి రైతులు పంట పండించేదానికి గిట్టుబాటు ధర కల్పించడంలో విఫలమయ్యింది. మరి నల్ల చట్టాలు రద్దు చేస్తానని చెప్పి హామీని తొంగలో దొక్కింది. రైతులు మరి దేశానికి తిండి, దేశానికి ఎన్నుముక రైతు, రైతే రాజు అని ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయ పార్టీలు ఎన్నికల వేళలో రైతే రాజు అని చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెబుతున్నారు. మరి రైతు గిట్టుబాటు ధర ఇవ్వకోకుండా, పండించిన పంట గిట్టుబాటు ధర లేకోకుండా ఈ రాష్ట్రం కానీ కేంద్రం కానీ ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. అలాగే కార్మికులు స్వతంత్ర పోరాటాన్ని ముందే బ్రిటిష్ వారితో పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కూడా 8 గంటల పనిదినాన్ని సాధించుకున్న సందర్భం ఉంది. మరి అలాంటి చట్టాన్ని మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు భంగం కలిగించే పద్ధతిలో సవరణ పేరుతో 4 కోడులు తీసుకురావడం జరిగింది. కార్పొరేట్లు కట్టబెట్టడం జరిగింది. దేశంలో ఉన్న సంపదను 70 ఏళ్ళ స్వాతంత్రం తర్వాత, స్వాతంత్రం సంపాదించిన 70 సంవత్సరాల తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలు మనం ఎన్నో కాపాడుకున్నాం, ఏదో సంపాదించుకున్నాం, ఎన్నో సాధించాం. ఈ సాధించిన సంపద ప్రజలది, ప్రజల పన్నుల ద్వారాగా, శ్రమ ద్వారాగా సాధించిన ఈ ప్రభుత్వ రంగ సంస్థలను మరి ఈ కేంద్ర ప్రభుత్వం అంబానీ ఆదానికి కట్టబెట్టి కేవలం 27 రాష్ట్రాల్లో ఉన్న ఆదాయాలు పట్టుకెళ్ళి కేవలం యూపీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకి నిధులు ఇచ్చి ఆ రాష్ట్రాలు అభివృద్ధి చేసుకుంటుంది. మరి మన రాష్ట్రానికి ఈ రోజు వరకు కూడా అమరావతి అనేది లేకోకుండా, ఒక రాజధాని అనేది లేకోకుండా రాజకీయ పార్టీలు కలబులు కబుర్లు చెబుతున్నాయి, మూడు ముక్కలు ఆడుతున్నాయి. ఈ రాష్ట్రంలో ఒక రకమైన పద్ధతి, ఎవరైనా ఒక ప్రాంతీయ పార్టీ పెట్టారంటే ఆ ప్రాంతీయ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్రంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ప్రాంతీయ పార్టీలు పుడతాయి. కానీ అలాంటి ప్రాంతీయ పార్టీలు మన రాష్ట్రంలో తెలుగుదేశం కానీ వైసీపీ కానీ కేంద్రానికి అనుకూలంగానే, కేంద్రం ఏం చేస్తే చేసే పద్ధతిలోనే ఈవేళ ఉన్నాయి. మరి ఈవేళ రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చే అప్లాండ్ ఏరియాలో స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దానికి పార్లమెంట్లో బిల్లు పెట్టడం కోసం ఇక్కడేమో ప్రతిపక్షంలో నువ్వు నువ్వు అని దెబ్బలాడుకున్న అధికార పక్షం కూడా ఈ రెండు కూడా పార్లమెంట్లో ఏదైతే బీజేపీ ప్రవేశపెట్టిందో ఆ బీజేపీ ప్రవేశపెట్టిన బిల్లుకు ఈ రెండు ప్రభుత్వాలు, రెండు పార్టీలు కూడా చేతులెత్తాయి. మరి ఈ రాష్ట్రంలో ప్రజానీకం గురించి కానీ, ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ కార్మికుల గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న స్కీమ్ వర్కర్స్ గురించి కానీ ఏ ఒక్క ప్రభుత్వం ఆలోచించడం లేదని చెప్పి ఈరోజు ప్రభుత్వానికి నిరసనగా, కేంద్ర ప్రభుత్వ నిరసనగా నిరసన తెలియజేయడం కోసం ఫిబ్రవరి 16 తారీఖు బంద్ని ఈవేళ ప్రకటించడం జరిగింది. దీన్ని దేశవ్యాప్తంగా జరుగుతుంది. రైతుల మీద దాడిని ఖండిస్తూ ఈవేళ నిరసన కార్యక్రమం కూడా జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలంతా కూడా, రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఏదో ఒక కార్మిక సంఘాలు, ఏదో ఒక స్కీమ్ వర్కర్స్, ఏదో ఒక రైతు సంఘాలే కాదు, మన జీవితాలన్నీ కూడా రాజకీయాల మీద ముడిపడి ఉన్నాయి కనుక ఆ రాజకీయాన్ని ఓటేసి గెలిపించే మన ప్రజలంతా కూడా ఈ సమస్యలపైన ఆలోచించాలి. గతంలో పాసిపోయిన లడ్డు ఇచ్చాడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అని చెప్పాడు ఒక పెద్ద మనిషి. మరి ఈ 5 ఏళ్ల కాలంలో బీజేపీ మన రాష్ట్రానికి ఏం ఒరగబెట్టిందని ఈవేళ ఎన్డీఏ పార్టీలో చేరి ఈ 3 పార్టీలు కూడా ఎన్డీఏలో చేరి బీజేపీ ప్రభుత్వాన్ని మద్దతిస్తున్నాయి. మరి ఈ రాష్ట్రంలో ప్రజానీకాన్ని పట్టించుకునే పరిస్థితి కనబడడం లేదు. ఏదైనా ఎన్నికల ముందు ఏంటంటే వాగ్దానాలు మాత్రం మీరు కష్టపడకుండా మీ ఇంటికి అన్ని పంపిస్తామని చెబుతున్నారు. ఎన్నికలైన తర్వాత పన్నుల రూపంలో అనేక రకమైన సంస్కరణలు తెచ్చి బాధుడి మీద బాధుడు చేస్తున్నారు. కరెంటు ఛార్జీలు పెంచరని చెప్పాడు వేళ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు కరెంటు బిల్లులు చూస్తే మోత మోగిపోతుంది. ఆ రోజు మద్య నిషేధం ప్రకటిస్తానన్నాడు. ఆ మద్య నిషేధానికి వేళ 10 రెట్లు మద్యం పెంచుకుని ఆయన వ్యాపారం చేసుకోవడం మొదలెట్టాడు. అలాగే ఇసుక, గనులు అనేక ఘాట్లో దోపిడీ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు చూస్తూ ఉంటుంది, అరికట్టలేని పరిస్థితి. ఆ వేళ ఒక రాజధానికి మద్దతు ఇచ్చిన 2 పార్టీలు ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికల దగ్గరకు వచ్చే కొలది నిన్న మొన్న మీరు రాజకీయ నాయకుల ప్రస్తావన చూస్తే ఈ ఎన్నికలు అయిన తర్వాత అంట 6 రాజధానులు అవుతాయంట. అందాకల్లా ఉమ్మడి రాజధానికి హైదరాబాద్ పెడతారంట. మరి 5 ఏళ్ళు ఈ పరిపాలనలో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసినాయని చెప్పేసి ప్రజల తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజలతో మూడు ముక్కలాట ఆడుతుంది. ప్రజలు మోసం చేయడం కోసం మరో కొత్త నాటకం తెర మీద తీసుకొచ్చిందని చెప్పేసి ప్రజానికానికి తెలియజేస్తున్నాం. ఏమైనా ప్రజలంతా కూడా ఈ విషయాల మీద